పాఠశాల సెక్రటరీ శ్రీ శేఖర్ సార్ గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
హెచ్ఎం సార్ ఎక్కడ పోయాడు?
మరి ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ సంబంధించి Skill Day, World Youth Skill Day సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి డి చంద్రశేఖర్ సార్ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి కమలేశ్వరరావు సార్ గారికి, మరి పాఠశాల మహిళా సెక్రటరీ ఎం ఉమాదేవి మేడం గారికి, అదేవిధంగా నాతోటి ఉపాధ్యాయులందరికీ కూడా నా యొక్క నమస్కారములు. విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు. మరి ఉద్దేశం ఏదైనా దాని అర్థం ఉంది. ఇక్కడ స్కిల్ డే, నైపుణ్యం. విద్యార్థులు స్కిల్ అంటే ఏమి? ఎంతమంది తెలుసు స్కిల్ అంటే? స్కిల్ అంటే చెప్పు, ఎవరైనా చేయొచ్చు. ఏమి నైపుణ్యం? స్కిల్ అంటే ఏమి? ఆయన తెలుగులో ట్రాన్స్లేట్ చేసినారు.
ఓకే.
నేను అడిగింది స్కిల్ అంటే ఏమి, నైపుణ్యం అంటే ఏమి చెప్పమ్మా. టాలెంట్. ఏమి ఇంగ్లీష్లో ఆన్సర్ చెప్పింది, ఇంగ్లీష్లో మీనింగ్ చెప్పింది. వెరీ గుడ్, రైటే మీరు చెప్పింది. కానీ రైట్, స్కిల్ అంటే నైపుణ్యమే, టాలెంట్. ఏదైనా ఒక పనిని సులభంగా చేయగలిగే సామర్థ్యం.
ఫోన్ అంటే పోలే.
ప్రతి ఒక్కరికి సామర్థ్యాలు, స్కిల్స్ ఉంటాయి. ఇప్పుడు మన ఇంట్లో వంట ఎవరు బాగా చేస్తారు? అమ్మ. వంట చేసే నైపుణ్యం అమ్మకుంటుంది. మీ ఇంట్లో.